What are you talking?
నీకెళ్ళిందిగా. Glucose తయారీ.
డబ్బులు పే చేసి వెళ్ళిపోతారు.
పొద్దున్నుంచి నువ్వు నన్ను చూసి కూడా నువ్వు రానప్పుడే నాకు అర్థమైంది.
నమస్తే సార్, మేము ప్రతి సోమవారం సబ్ కలెక్టర్ ఆఫీస్లో ప్రకృతి వ్యవసాయంలో పండిన కూరగాయలు, రైస్, బెల్లం, అన్ని ఆకుకూరలు అన్నీ తీసుకొచ్చి ఇక్కడ స్టాల్ రూపంలో పెట్టి ఇక్కడ వచ్చే జనాలకి ప్రకృతి వ్యవసాయం నుంచి పండించిన పంటని తినడం వల్ల ఆరోగ్యానికి మంచిదని మేము తెలియజేయడం జరిగింది.
అదిగో అమ్మ బ్యాగ్. ఓకే అమ్మా, thank you.
ఇది ప్రతి సోమవారం సబ్ కలెక్టర్ ఆఫీస్ వద్ద స్టాల్ నిర్వహిస్తామండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కృష్ణవేణి. మేము ప్రకృతి వ్యవసాయ విభాగంలో పనిచేస్తున్నాము. రైతుల వద్ద నుంచి పండినటువంటి కూరగాయలు కానీ, కందిపప్పు, మినపప్పు, బెల్లం, రైసు, ఆకుకూరలు ఇటువంటివన్నీ కూడా మేము ప్రతి సోమవారం సబ్ కలెక్టర్ ఆఫీస్ ప్రాంగణంలో ఉదయం నుంచి 2 గంటల వరకు కూడా మేము అందరికీ అందజేస్తున్నాము. కాబట్టి నూజివీడు చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు, నూజివీడు ప్రజలు అందరూ కూడా ఈ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను ఉపయోగించుకొని మంచి ఆరోగ్యాన్ని పొందాలని చెప్పి మేము అందరం కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు విజయ్ కుమారి. మాది నూజివీడు డివిజన్, ఏలూరు జిల్లా. ఇక్కడ ప్రతి ఒక్క సోమవారం కూడా సబ్ కలెక్టర్ గారి ఆఫీస్ వద్ద స్టాల్స్ పెట్టడం జరుగుతుందండి. ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు కొనుగోలు మరియు అమ్మకాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఏటీఎం ఎనీ టైం మనీ అని ప్రతి ఒక్క క్యాడర్ కూడా రైతులతో టార్గెట్లో భాగంగానే ఏటీఎం వేపిస్తాము. ఆ ఏటీఎంలో కూరగాయలు అవన్నీ కూడా ఇక్కడికి తీసుకురావడం, ప్రతి ఒక్క సోమవారం స్టాల్స్ తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ కూరగాయలు పెట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే black rice, brown rice, white rice, వంగ, టమాటా, మిర్చి, అట్లాగా పండ్ల జాతిలోనేమో బొప్పాయి, నూనె అన్నీ కూడా మా దగ్గర అందుబాటులో ఉంటాయండి. కావలసిన వారు ప్రతి ఒక్క సోమవారం కూడా ఇక్కడ స్టాల్స్ కాడకు వచ్చి ఈ ఉత్పత్తులను వినియోగించుకోవాలని అందరినీ కోరుచున్నాం. Thank you.